Hi, hello, నమస్తే. Welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు మన వీడియోలో హెల్దీగా గంగవల్లి ఆకుకూరతో పప్పును ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పప్పు చాలా రుచిగా ఉండడంతో పాటు ఒంటికి చలువ కూడా చేస్తుంది. అందుకే చాలామంది ఎండవేడిని తట్టుకోవడానికి ఈ పప్పును తింటుంటారు. మరి ఆలస్యం లేకుండా ఈ ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా పెసరపప్పును మూడు స్పూన్ల దాకా తీసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న పప్పులోకి ఇంకొన్ని వాటర్ యాడ్ చేసి ఈ పప్పును ఒక పది నిమిషాల వరకు సోక్ చేసుకోవాలి. తర్వాత గంగవల్లి ఆకుకూరను తీసుకోవాలి. ఇప్పుడు ఆకులుగా ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఈ ఆకుకూరల వల్ల హెల్త్కి చాలా మంచిదండి. వారంలో రెండు మూడు సార్లైనా ఆకుకూరలను తినాలి. ఇలా వాష్ చేసుకున్న గంగవల్లి ఆకుకూరను ఇప్పుడు సన్నగా చాప్ చేసుకోవాలి. నేను ఒక కట్ట వరకు ఈ గంగవల్లి ఆకుకూరను తీసుకున్నాను. పప్పు క్వాంటిటీని బట్టి ఆకుకూరని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న గంగవల్లి ఆకుకూరను ఒక స్ట్రెయినర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ని చూసేద్దాం. పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర అండ్ కరివేపాకు. ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లోనే చేయాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. అందులోకి ముందుగా సోక్ చేసి పెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న గంగవల్లి ఆకుకూరను వేసుకోవాలి. తర్వాత టెన్ టు లెవెన్ పచ్చిమిర్చిల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను కారం ఏం వాడట్లేదండి, పచ్చిమిర్చితోనే చేస్తున్నాను. ఆ తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం ద్వారా పప్పు త్వరగా ఉడుకుతుంది. ఆ తర్వాత టూ టు త్రీ గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకోవాలి.
వాటర్ని వేసుకున్నాక మూత పెట్టేసి టూ టు త్రీ విజిల్స్ వచ్చేదాకా బాగా ఉడికించుకోవాలి. టూ టు త్రీ విజిల్స్ తర్వాత మూత తీసి చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. అలానే గంగవల్లి ఆకుకూర కూడా ఉడికిపోయిందండి. ఇలా ఒకసారి మెత్తగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇది పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోవాలి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అందులోనే దంచి పెట్టుకున్న ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ వేయడం ద్వారా పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక అందులోనే రెండు ఎండుమిర్చీలని వేసుకోవాలి. అందులోనే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలానే ఆనియన్స్ అండ్ క్యారెట్ కూడా త్వరగా ఉడికిపోతాయండి. తర్వాత కరివేపాకు వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపుని వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. పోపు రెడీ అయిపోయిందండి. ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పులోకి పోపును వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సాల్ట్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ లేకపోతే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు కొంచెం సాల్ట్ తగ్గింది, అందుకే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. మరోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఈ గంగవల్లి ఆకుకూర పప్పుని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నచ్చితే లైక్ చేసేయండి. Bye guys.